హైదరాబాద్ లో కన్సల్టేషన్ మరియు 3500 రూపాయల కలర్ డాప్లర్ టెస్ట్ అవిస్ హాస్పిటల్స్ లో ఉచితంగా పొందండి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనం dasara సందర్భంగా నైవేద్యాలు చేసి చూపిస్తున్నాం. ఇవాళ ఏం చేయబోతున్నాం?
అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన గుడాన్నం.
ఓ
మామూలుగా లలితా సహస్రంలో వింటాం మనం, పాయసాన్న ప్రియ హరిద్రాన్నైకరచిక గుడాన్న ప్రీత మానస అని. బెల్లపు అన్నం, ఏమి లేదు ఇందులో, పాలు పోయం, పరమాన్నపు హడావిడేం లేదు. గుడ అన్నము, బెల్లంతో కలిపిన అన్నం. మనం ఏమీ చేయలేకపోతే ఒట్టిగా అన్నం వండితే దాని మీద కాస్త బెల్లం పొడి చల్లి కలిపినా గుడాన్నం అయిపోతుంది. శాస్త్రానికి మనం సరిగ్గా సాంగంగా రుచికరంగా మరింత నెయ్యితోటి చక్కటి అనుపానాలతోటి చేసి పెడితే అమ్మవారికి చాలా నచ్చుతుంది. మహిషాసుర మర్దినికి గుడాన్నం చాలా ఇష్టం అని చెప్తారు, ఆమెకు పెడతారు.
ఓ ఓహో
సో గుడాన్నం చేద్దాం. ఇది ఇత్తడి గిన్నెలో చేసుకోవచ్చు, ఓపెన్గా కుక్కర్లో అన్నం వండేసి కూడా చేసుకోవచ్చు. మనం కుక్కర్ తోటి చేద్దాం. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర దాకా బెల్లం వేసుకోవాలి.
తప్పకుండా
బెల్లాన్ని ఏం చేద్దామంటే ముందు ఒక గ్లాసున్నర, ఒక కప్పున్నర బెల్లంలో కాసిన నీళ్ళు పోసి మరి కాసిన పోయొచ్చు. ఒక హాఫ్ గ్లాస్ నీళ్ళు అనుకోండి. కప్పున్నరకి ఒక అర గ్లాసు, ఒక అరకప్పు నీళ్ళు పోయటం, స్టవ్ మీద పెడితే అది నిదానంగా కరుగుతుంది.
వెలిగించేటి
ఈ లోపల కుక్కర్ పెట్టేద్దాం మనం.
ఈలోపు
కప్పు బియ్యానికి 2 కప్పుల నీళ్ళు పోసాను.
ఓకే అండి.
మీరు ఇది సన్న బియ్యం, ముతక బియ్యంతో కూడా, అంటే బాగా మన పొకపట్టు బియ్యం, సింగిల్ పాలిష్, దాంతో చాలా బాగుంటుంది.
సింగిల్ పాలిష్. ఓకే అండి.
సన్న బియ్యంతో ఏమంటే నలిగిపోతుంది బియ్యం, కుమ్మేస్తాం బాగా మనం.
అవునవును.
అంత నలిగిపోనివ్వకుండా కొంచెం పెద్ద మెతుకులు ఉండే దాంతో బాగుంటుంది. అన్నానికి మంచి సువాసన రావడానికి కొంచెమే, ఎక్కువ వద్దు, ఒక అర స్పూను నెయ్యి నీళ్ళల్లో వేసేయండి.
ఒక స్పూన్ నెయ్యి
విడిగా వండేటప్పుడు ఏం చేస్తామంటే ఉడకబెట్టి ఉమ్మగిల్లేటప్పుడు నెయ్యి వేసుకోవచ్చు.
సరిపోతుందా?
మనం కుక్కర్ మూత పెట్టేస్తాం కదా, అందుకని ముందే వేసేస్తున్నాం.
మామూలు రోజుల్లో కూడా నైవేద్యం కింద పెట్టుకోవచ్చు కదండి.
ఇది ప్రత్యేకంగా గుడాన్నం అమ్మవారి నైవేద్యంగానే పెడతారు. ఇక ఏ దైవానికి గుడాన్నం చెప్పరు. అమ్మవారి
అమ్మవారికి పెట్టాలి శుక్రవారం అట్లా పెట్టాలనుకుంటే.
లక్ష్మీదేవి కూడా గుడాన్నం చెప్పరు.
అవునా రమగారు?
గుడాన్నము శక్తి కలిగిన ఆహారం. పాయసాన్నాలు అవి పెడతాం, లక్ష్మీదేవికి పాయసం చేస్తాం కదా, ఈవిడకి మాత్రం అమ్మవారికి ఇది ఏంటంటే శక్తి స్వరూపానికి శక్తినిచ్చే ఆహారం అని, ఇది ఏంటంటే ఆమెని శాంతింపజేస్తుందని, మాంసాన్నానికి సమానమైనదిగా చెప్తారు.
ఓహో
అందుకని ఇది ఇట్లా పెడతారనమాట. ఓ విజిల్ కొంచెం స్టీమ్ వచ్చాక మూత పెడతాం.
అవును.
ఈ లోపల
ఇది ఎలా అండి? పాకం జస్ట్ బెల్లం కరిగితే చాలా?
కొంచెము అలా ఒక తీగ వస్తుండగా తీస్తే బాగా వస్తుంది.
ఓ
అంత మటుకు ఉండనిస్తే బాగుంటుంది, చిక్కపడుతుంది బెల్లం పాకం, అప్పుడు పోస్తే బాగుంటుంది. ఇదివరకు ఏం చేసేవాళ్ళమంటే అన్నం ఇత్తడి గిన్నెలో కనుక ఉడికిస్తే ఉడుకు పట్టేశాక, అంటే అన్నం ఉమ్మగిల్లాక బెల్లం దాని మీద చల్లేసి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి మూత పెట్టేవాళ్ళు.
ఆ వేడికి
బెల్లం కరిగి పాకం వచ్చేది. అలా కూడా చెయ్యొచ్చు. మనకేంటంటే కొంచెం పొద్దుటిపూట చకచక అయిపోవటం కోసం కొన్నైనా స్పీడ్గా అవ్వాలి కదా ఐటమ్స్.
అవునవును.
కుక్కర్ 2 విజిల్స్ వచ్చింది, చల్లారిపోయింది కూడా.
అవునండి.
ఓకే, ఒకసారి అన్నాన్ని పైకి కిందకి కదిపి చూద్దాము. ఓకే,
నెయ్యి వేసాం కదా రమ్మగారు, చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంది.
బాగా వేరే పడి, అంటే పైన పొడి పొడిలాడుతుంది, అడుగున కొంచెం మెత్తగా ఉంది.
లోపల కొంచెం
ఇప్పుడు ఏం చేద్దామంటే కరిగించి పెట్టుకున్నాం కదా, స్టవ్ మళ్ళీ వెలిగిస్తున్నాను. కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని ఇందులో పోసేద్దాం. అడుగున మట్టి మశానం ఉండేందుకు అవకాశం ఉంది కాబట్టి ఈ కరుగుడు ప్రోగ్రాం పెట్టుకున్నాము.
అవునవునండి.
ఒకసారి మొత్తం పైకి కిందకి కదపండి. మనం బెల్లం కనుక వేస్తే ఇందులో ఇది ఇంత పలచగా అవటానికి చాలా సమయం తీసుకుంటుంది. కరిగించి పోసుకుంటే ఏమవుతుందంటే బెల్లంలో ఉన్న మట్టి గిట్టి పడకుండా ఉంటాయి.
చక్కగా అవునవును.
తర్వాత ఏమో చాలా తొందరగా పక్వానికి వచ్చేస్తుంది అనమాట.
బెల్లం పోయగానే మెతుకు చూడండి గట్టి పడిపోయింది.
మట్టి పడిపోతుంది, బెల్లం తగిలేసరికి అలా అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఈ రెండింటిని హాయిగా ప్రశాంతంగా ఉడకనిద్దాం. యాజ్ యూజువల్ నెయ్యి కాదు వేస్తున్నాను అంతే, పోయటం అయితే ఈ కప్పు పోసేయాలి లెక్క ప్రకారం, నేను పోయట్లేదు.
నెయ్యి పోసేద్దాం దట్టంగా. వేస్తున్నారా? <laughs>
సో ఈ నెయ్యి సెటిల్ అవుతుంది, దానంతట అది వెళ్తుంది లోపలికి.
ఓకే.
నిదానంగా మగ్గనిద్దాం. ఈ లోపల మనం ఏం చేద్దామంటే కాసిన జీడిపప్పులు కిస్మిస్లు స్టవ్ వెలిగించి పెట్టి కొద్దిగా పప్పులు వేయించుకుందాము.
ఇది ఈ స్టవ్ మీద పెట్టేనా?
జీడిపప్పు కిస్మిస్, తర్వాత ఏమో ఏమైనా బాదం పప్పులు అవి ఇవి చారు పప్పులు వేయించి తలుచుకుంటే మీ ఇష్టమే, ఏది కావాలంటే అది వేసుకోవచ్చు.
ఓకే.
కాసిన కిస్మిస్లు, కొంచెం జీడిపప్పు. పెద్ద పెద్ద జీడిపప్పులు కనపడితే వాటిని ముక్కలు చేసేస్తాయి చేతులు, అలాగా అలా అలవాటైపోయింది.
అలా అలవాటు అయిపోయింది రమ్మగారు.
ఇంత పప్పులు నేను డిస్ప్లే కూడా వేయను, ఎందుకో అలా అనిపిస్తుంది. స్పూన్కు ఒక 2 ముక్కలు, ఒక ముక్క వస్తే ప్రతి వాళ్ళకి సంతోషంగా ఉంటుంది. పెద్ద పెద్ద పప్పులు వేసామనుకో ఎక్కువ మందికి రాదు, ఎక్కువ సార్లు రాదు, పంటికి అప్పుడో ముక్క అప్పుడో ముక్క తగలదు.
ఎక్కువ మందికి రాదంటారా?
ఇవి తీసి పక్కన పెట్టేద్దాం. మళ్ళీ స్టవ్ ఇటు మార్చేసుకుందామా ఆ గిన్నెని, ఎందుకంటే ఓకే పెట్టి
మార్చేసుకోండి, మీకు వీలుగా ఉంటుంది.
ఇది బెల్లంతో అన్నం ఉడికి ముద్ద అవుతుంది.
హుహు.
ఆ ముద్ద బాగుంటుందన్నమాట. చక్కగా మంచి ఈవెన్ రంగు వస్తుంది.
హ్మ్.
అంటే చక్కెర పొంగల్కేమో మనం పెసరపప్పు వేస్తాం, పాయసానికేమో అదే పరమాన్నానికేమో పాలు పోస్తాం.
అవును. హ్మ్.
ఇందులో మనం అదేది వేయటం లేదు. ఇది అమ్మవారి నివేదనకి చాలా శక్తి నివేదనకి మంచిదన్నమాట.
కేవలం బెల్లమే. హుహు.
లక్ష్మీదేవికేమో కొంచెం పాలు, పెసరపప్పు, అదే శనగపప్పు అలాంటివి ఇష్టం, అందుకని ఆమెకు అది చేస్తాం.
ఓహ్!
దగ్గర పడింది చూడు, ఇందాకటి కంటే ఇందాకన్నంత పలచగా లేదు, మెతుకు ఇందాకటంత కరుగ్గా లేదు.
హ్మ్. అవునవును. అవునండి.
చాలా చోట్ల దేవాలయాల్లో అభిషేకం చేసిన రోజున అమ్మవారికి గుడాన్ని నివేదన చేస్తారు.
హుహుహు.
స్నానం చేసి అలసి ఉంటుంది అని చెప్పేసి ఆవిడకి శక్తి కోసం అని పెడతారట.
అవునవును. ఆహా! అంత బలమైన ఆహారం.
ఈ కుత కుత ఆగిపోవాలి జయ, అప్పుడు ఉడికినట్టు, అంటే అది ఇంకా తడి లేకుండా అయినట్టు అనమాట.
హుహు. అప్పుడు ఉడికిపోయినట్లండి? ఆహాహా!
ఈ కాస్త నెయ్యి వేసేద్దాము.
కర్పూరం ఏమన్నా వేస్తారా రమ్మగారు? పచ్చ కర్పూరం?
పచ్చకర్పూరం వేయంగానే దీనికి పొంగలి వాసన వస్తుంది, చక్కెర పొంగలి వాసన వచ్చేస్తుంది కదా.
ఆహా! అవునవును.
ఏలక పొడి వేసుకుని బాదం పప్పు, కిస్మిస్లు అవి వేసేసుకుంటాము.
ఆ! జీడిపప్పు అవి వేసేసుకోండి. ఓకే.
అడుగు వదిలేస్తుంది చూడు, మనకి గిన్నెలో అయితే బాగా కనిపిస్తుంది.
అవునండి.
మనం వేసిన నెయ్యి కూడా మెల్లిగా బుడగల రూపంలో వస్తుంది.
అవును.
కుత కుత తగ్గిపోయింది, నెయ్యి వదిలిపెడుతోంది చూడు.
అవును.
ఇంకొంచెం నెయ్యి వేస్తే ఇంకా కొంచెం బాగా వదిలిపెడుతుంది. ఈ స్టేజ్లో ఆపేసేయచ్చు.
హ్మ్.
చూడు ఎట్లా ఉందో, మనం వేస్తే అట్లా ముక్కలు ముక్కలు ముక్కలుగా పడాలన్నమాట.
ఓహ్!
ఇందాక మొదట పోసినప్పుడు తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదంగా ఉంది. ఇప్పుడు చూడు చక్కగా ముద్దగా అయిపోయింది.
అవును.
స్టవ్ ఆపేద్దాము. ఏలక్కాయ పొడి వేసుకుందాము.
హ్మ్.
ఒకవేళ మీకు చాయిస్ ఉంటే అది కూడా నువ్వు అన్నట్టు పచ్చకర్పూరం వేసుకోవచ్చు.
ఆ!
ఇవి వేయించి అట్టు పెట్టుకున్న కిస్మిస్లు, జీడిపప్పు వేసేద్దాం.
హ్మ్.
దించేద్దాం. దీన్ని చక్కగా ఒక పళ్ళెంలో పెట్టుకుని ఒక అరిటాకులో కనుక, అరిటాకులో కానీ విస్తరిలో కానీ, ఆ వేడి విస్తరిలో కానీ అరిటాకు మీద కానీ వేయంగానే దీని గుమగుమ ఇంకో రకంగా మారుతుంది.
ఓకే. ఓహ్!
ఈ పండగ రోజుల్లో అయినా కనీసం అట్లా విస్తరాకులు కానీ లేదా అరిటాకులో కానీ
తీసుకోగలిగితే
నైవేద్యాన్ని పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవును.
ఘుమఘుమలాడే కూడాను
<chuckles>
అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఒక కప్పు చేస్తే చిన్న గ్లాసు ఇంత అయింది.
హ్మ్.
మన గుడాన్నం సిద్ధంగా ఉంది. చక్కగా దీని మీద నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేసేయటమే.
అమ్మవారు తప్పకుండా రమ్మగారు, చాలా సింపుల్గా కూడా అనిపిస్తుంది చేసుకోవటానికి కూడా. మీరు అన్నట్లుగా అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తారు, అంతేనండి?
అంతే.
రైట్. నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.